Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Nagarjuna Sagar highway bit, commercial bit, west facing పన్నెండు వందల యాభై గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే మనకు కుర్మేట్ గేట్కి నియర్ బైలో ఉంటుంది. Chinthapally Mandal, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. చుట్టూ కడీలు వాతుంది, ఫెన్సింగ్ అయితే వేయలేదు. మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి డెబ్బై మీటర్లు ఉంటుంది, సెవెంటీ ఫీట్స్ వరకు ఉంటుంది డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి. మనకు హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి నలభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి పన్నెండు కిలోమీటర్లు, కుర్మేడు గేటు నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా జేబీ వెంచర్కి కొంచెం బిఫోరే ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఇది వచ్చేసి పన్నెండు వందల యాభై గజాలు ఉంది, అంటే పది గుంటల పొలం ఇది. అంటే అగ్రికల్చర్లోనే ఉంది, కన్వర్ నాలా కన్వర్షన్ అయితే ఏం కాలేదు ఫ్రెండ్స్. ఇది కాకపోతే ఓపెన్ ల్యాండ్ అగ్రికల్చర్లో ఉంది. పాస్ అగ్రికల్చర్కి సంబంధించిన పాస్బుక్ కూడా ఉంది, న్యూ పాస్బుక్లు. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది ఈ ల్యాండ్కి. పది గుంటలు ఉంటుంది, పది గుంటల చిల్లర ఉంటుంది పొలము. ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్ సాగర్ నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ బిట్టు కాబట్టి, కమర్షియల్ బిట్టు కాబట్టి పన్నెండు వందల యాభై గజాలు ఉంది. గజాలలో చూసుకుంటే టోటల్గా లంసం ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. కమర్షియల్ స్పేస్ గురించి కమర్షియల్ పర్పస్లో యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ గురించి కానీ ప్లాట్స్ గురించి కానీ హౌసెస్ గురించి కానీ సెర్చింగ్ చేస్తే మన కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి friends. Thank you thank you for watching this video.